హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే మేము స్టీమర్ తీసుకున్నాము. ఈ స్టీమర్ ఏంటంటే మనకి చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మేము తీసుకొని అప్పుడే ఆరు నెలలు అయిపోతుంది. ఆరు నెలల క్రితమే తీసుకొని కొన్ని ఐటమ్స్ చేసిన తర్వాత బాగుంటే అప్పుడు మీకు అందరికీ కూడా చూపిద్దామని చెప్పేసి నేను వెయిట్ చేశాను ఇప్పుడు వరకు. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేస్తున్నాను, పదండి. ఇందులో నేను ఈరోజు చామదుంపలు ఉడకబెట్టుకుంటున్నాను. మనకి వెనకాతల బాక్స్ లాగా ఉంది కదా, ఆ బాక్స్లోని వాటర్ వేసుకొని ఫిల్ చేసుకొని పెట్టుకోవాలి. అందులోంచే స్టీము వస్తూ ఉంటుంది. అలాగే మనకి స్టీము బయటికి వెళ్ళిపోవాలి కదా, అదంతా కూడా మాయిశ్చర్ అంతా కూడా అక్కడ పైన బ్లాక్ దాని మీద హోల్ లాగా ఉంది కదా, దానిలోంచి మాయిశ్చర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మనకి పొంగిపోవడం కానీ అటువంటివి ఏమీ జరగవు. ఇందులోని చాలా సేఫ్గా చాలా బాగా అవుతుంది. నేను చాలా వాటిల్లో ట్రై చేసి నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఇక చామదుంపలు మనం బయటన పొయ్యి మీద ఉడకబెట్టుకోవాలంటే చాలా టైం పడుతుంది. కుక్కర్లో పెట్టేసుకోవాలి. బయటన పెట్టుకొని ఉడకబెట్టుకుంటే మాత్రం ఎక్కువ టైం తీసుకుంటుంది కదా. అలాగే కుక్కర్లో పెట్టుకున్నప్పుడు కూడా ఏంటంటే మనకి వాటర్ వేసుకొని అప్పుడు మనం ఉడకబెట్టుకుంటాము. ఆ వాటర్లోంచి చాలా మటుకి పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. అలా కాకుండా నేను ఇందులో స్టీమ్ చేసి ఫ్రై చేస్తున్నాను. చూద్దాం ఎలా వస్తుందో. చాలా బాగానే వచ్చినాయి. లాస్ట్ టైం టూ టైమ్స్ చేశాను, చాలా బాగున్నాయి. అందుకే మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను. అలాగే chamadumpalafry క్రిస్పీగా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. పప్పుతో అయినా పప్పుచారుతో అయినా దేంతో అయినా నంచుకొని తినడానికి, అన్నంలో కూడా పొడి ముక్కల్లాగా కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ స్టీమర్లో మనం ఒక నిమిషం నుంచి ఎన్ని నిమిషాలకైనా కూడా టైం సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. నేను చామదుంపలు ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇరవై ఐదు నిమిషాలు టైం సెట్ చేసుకున్నాను. ఇరవై ఐదు నిమిషాల్లో మనకి చామదుంపలు ఉడికిపోతాయి. ఇవి పెద్ద సైజు మూలాన్ని నేను ఇరవై ఐదు నిమిషాలు పెట్టాను. చిన్న సైజు అయితే మాత్రం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పెట్టుకుంటే ఉడికిపోతున్నాయి. లాస్ట్ టైం నేను కొంచెం చిన్న సైజు దొరికితే అవి తెచ్చాను. అవి అయితే మాత్రం నేను ట్వంటీ మినిట్స్ పెట్టుకొని ఉడకబెట్టుకున్నాను. చాలా బాగా అయ్యింది. నాకు ఇరవై ఐదు నిమిషాల టైం అయిపోయింది. ఇక మొత్తం ఉడికినాయేమో చూద్దాం ఒకసారి. ఇటువంటి ఐటమ్స్ ఏవన్నా మనం పొయ్యి మీద ఉడకబెట్టుకునేటప్పుడు దుంపలన్నీ ములిగేలాగా నీళ్లు వేసుకొని కుక్కర్లో అయినా బయటనైనా కూడా పూర్తిగా నీళ్లు వేయాలి ములిగేలాగా. అలా వేస్తేనే కానీ మనకి పై వరకు ఉడకవు. కానీ ఇందులో మనం వాటరు ఇందులో వేయకుండా చక్కగా స్టీమ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న పోషకాలు ఏమీ వేస్ట్ అవ్వవు. అలాగే నాకు చాకు పెట్టి చూసుకుంటే లోపలంతా కూడా చక్కగా ఉడికినాయి. ఇక నేను గిన్నెలోకి తీసేసుకుంటున్నాను.
చామదుంపలు కూడా మనం పొయ్యి మీద ఉడకబెట్టుకున్న ఇలాగ స్టీమర్లో ఉడకబెట్టుకున్న మరీ పేస్ట్ లాగా అయ్యేలాగా ఉడకబెట్టుకోకూడదు. ఎందుకంటే మనకి పేస్ట్ లాగా అయిపోయిందంటే ఎక్కువ జిగురు వచ్చేస్తుంది ఇందులోంచి. అందు గురించి మనకి కరెక్ట్గా ఉడికేలాగా చూసుకోవాలి. అలాగే ఇక వేడివి తీసుకొచ్చి ఇలాగ కొన్ని చల్ల వాటర్లో వేసి ఉంచితే ఒక పది నిమిషాలకి తొక్కలు ఈజీగా తీసేయచ్చు మనం. ఒక పది పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. నాకు పది నిమిషాలు అయిపోయింది. ఇక నేను ఒలిచేసుకుంటున్నాను. మనకి ఏంటంటే చల్లనీళ్ళు వేయడం వల్ల తొందరగా తొక్కలాగా వచ్చేస్తుంది. అలాగే మనం వేడి వేడివి వలవాలంటే చాలా కష్టం. అలాగని పూర్తిగా చల్లబడిపోయినాయి అంటే మాత్రం ఈ తొక్క కూడా వలడం ఈజీ కాదు, చాలా హార్డ్ అయిపోద్ది. అందు గురించి మనకి కరెక్ట్గా ఇలాగా చల్లనీళ్ళు వేసుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాల్లో ఒలిచేసుకోవాలి. ఇంకా మళ్ళీ అలాగ ఉంచేయకూడదు నీళ్ళల్లోని. నీళ్ళల్లో ఉంచామంటే మొత్తం చప్పదనం వచ్చేస్తుంది దుంపకి. నేను ఇప్పుడు ఈ చామదుంపల్ని సర్కిల్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. వీటిని మనం అట్ల పెనం మీద కూడా వేపుకోవచ్చు. కాకపోతే ఫైనల్గా మనం ఉప్పు కారం వేసి కలుపుకునేటప్పుడు అయితే ఖచ్చితంగా ఇలాగా లోతుగా ఉండే కళాయి కానీ గిన్నె కానీ అయితే బాగుంటుంది. అందు గురించి ఇంకా నాకు ఎలాగో ఇది నాన్ స్టిక్కే కాబట్టి ఇంకా అంటుకోవు అని చెప్పేసి నేను ఇందులోనే డైరెక్ట్గా చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫైనల్గా మనం ఉప్పు కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి కాబట్టి ఇంకా అన్ని గిన్నెలు వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను డైరెక్ట్గా ఇందులో చేసుకుంటున్నాను. ఇటువంటివి చేసుకునేటప్పుడు ఇలాగా నాన్ స్టిక్ వాటిల్లో చేసుకుంటే బెటరు. ఎందుకంటే మనం అల్యూమినియం వాటిల్లో పెట్టుకున్నాం అంటే అడుగునంతా మాడిపోయి అంటుకుపోతాయి. ఇలాగ నాన్ స్టిక్లో పెట్టుకుంటే మనకి అడుగున అంటుకుపోకుండా చక్కగా క్రిస్పీగా వేగుతాయి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది వీటికి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. కరెక్ట్గా క్రిస్పీగా రావాలి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బెటరు. లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే చాలా టైం పట్టేస్తుంది వేగడానికి. అలాగే హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నా కూడా తొందరగా మాడిపోయినట్టు అయిపోతాయి, మనకు అప్పుడు క్రిస్పీనెస్ రాదు. అందు గురించి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకుని ఒకవైపు వేగిన తర్వాత అప్పుడు నేను రివర్స్ చేసుకుంటున్నాను. రెండో వైపు తిప్పుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా వేసుకున్న ఆయిల్ అంతా కూడా పీల్చేసింది. ఇక ఇప్పుడు నాకు ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇవి తీసేసి ఇంకొక లాట్ ఉంది కదా, అది కూడా వేసేసుకుంటాను. ఇవన్నీ తీసిన తర్వాత కళాయికి అడుగున కొంచెం అంటుకుపోయింది కదా, అదంతా కూడా కొంచెం టిష్యూ పెట్టి తుడిచేసాను. తుడిచేసి మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇంకా కొన్ని ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను.
ఈ చామదుంపలు ముందు వేపుకొని పక్కన పెట్టుకున్నాను కదా, అవి కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. ఈ రెండో లాట్లో వేసినవి కూడా వేగిపోయిన తర్వాత ఆ విధంగా వేసుకొని కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే ఆయిల్ అంతా పీల్చేసింది. ఇప్పుడు ఇంకా మిగతా వేసిన తర్వాత మనం ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉండాలి కాబట్టి నేను కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అంతే, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చక్కగా తినేయచ్చు ఇవి, పప్పుచారుతో అయినా పప్పుతోటైనా ఎంత బాగుంటాయో. మా ఇంట్లో అయితే మాత్రం అందరికీ చాలా ఇష్టం ఇవి వేపుడంటేని. ఉప్పు కారం వేసిన తర్వాత నేను మీడియం ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం అన్ని ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టాలి కాబట్టి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక ఉప్పు కారం వేసుకున్న తర్వాత మరీ ఎక్కువసేపు వేపకూడదు, కారం అంతా నల్లగా మాడిపోయి కలర్ అంతా మారిపోతుంది. ఇక నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇవి ఉట్టి ముక్కలు తినడానికి కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉండి ఉప్పు కారం అన్నీ బాగా వేస్తాం కదా, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే మాత్రం. మీలో ఎవరన్నా ట్రై చేసి ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక నేను దీంతో కాంబినేషన్గా పప్పు దోసకాయ చేశాను. ఈ పప్పు దోసకాయతో పాటు ఈ ముక్కలు నంచుకొని తింటే మాత్రం ఇంకా అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ముక్కలు వేపడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టింది, ఎందుకంటే దుంప అంతా పీల్చేస్తూ ఉంటుంది ఇది ఆయిల్ని, అందు గురించి కొంచెం ఎక్కువ ఆయిలే వేయాల్సి వచ్చింది. కాకపోతే మనం తినేటప్పుడు మాత్రం ఆయిలీగా అనిపించదు, అప్పుడప్పుడు తినడానికి పర్వాలేదు. మనం రెగ్యులర్గా అన్నిటిలోని ఆయిల్ ఎక్కువ వేసుకోం కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి ఇష్టమైనవి కొంచెం ఆయిల్ ఎక్కువైనా కూడా తినొచ్చు. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.